మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అండి. లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాము. ఏ జిల్లాకి ఎన్ని ఎస్జిటి పోస్టులు ఉన్నాయి, ఏ జిల్లాకి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఏ జిల్లాకి లాంగ్వేజ్ పండిట్లు ఎన్ని ఉన్నాయి, ఇలాగా మొత్తం అన్ని రకాల కేటగిరీలకు జిల్లాల వారీగా పోస్టుల వివరాలు తెలుసుకుందామండి. ఇది లేటెస్ట్ అప్డేట్లు అండి. మరి వీడియో నచ్చితే మీలాంటి ఎంతోమందికి ఈ వీడియో చేరాలి, తెలిస్తే బాగుంటుంది అని మీరు అనిపిస్తే తప్పనిసరిగా లైక్ చేయండి. ఓకేనండి, టాపిక్లకు వెళ్ళిపోదాం. మరి ఇది అందరికీ తెలిసిందే, ఇప్పుడే వేటి న్యూస్లో వచ్చినటువంటి వార్త అండి. డిఎస్సి పోస్టులు జిల్లాల వారీగా ఖాళీలు. శ్రీకాకుళం ఐదు వందల నలభై మూడు, విజయనగరం ఐదు వందల ఎనభై మూడు, విశాఖ జిల్లా పదకొండు వందల ముప్పై నాలుగు, తూర్పుగోదావరి పదమూడు వందల నలభై ఆరు, పశ్చిమ గోదావరి వెయ్యి అరవై ఏడు, కృష్ణ పన్నెండు వందల పదమూడు, గుంటూరు పదకొండు వందల యాభై తొమ్మిది. ఇది ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ కలిపండి. మొత్తం మొత్తం ఒక జిల్లాకి ఎన్ని పోస్టులని తర్వాత మరలా కేటగిరీ వైజ్గా చూద్దామండి. ప్రకాశం ఆరు వందల డెబ్బై రెండు, నెల్లూరు ఆరు వందల డెబ్బై మూడు, చిత్తూరు పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది, కడప ఏడు వందల తొమ్మిది, అనంతపురం ఎనిమిది వందల పదకొండు, కర్నూలు రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది ఇలా ఖాళీలు ఉన్నాయండి. అదేవిధంగా రెసిడెన్షియల్ మోడల్ స్కూల్, బీసీ గిరిజన స్కూల్లో రెండు వేల రెండు వందల ఎనభై ఒకటి అండి. ఇప్పుడు వాటి యొక్క వివరాలు కూడా చూద్దామండి. ఇక్కడ ఇక్కడ ఒక్కొక్క కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయనేది కూడా చూద్దాము. స్కూల్ అసిస్టెంట్ తెలుగుకి సంబంధించి ఆరు వందల యాభై ఐదు పోస్టులు ఉన్నాయండి. మరి స్కూల్ అసిస్టెంట్ హిందీకి సంబంధించి ఐదు వందల ముప్పై ఆరు పోస్టులు ఉన్నాయండి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్కి సంబంధించి వెయ్యి ఎనభై ఆరు అండి. స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి ఏడు వందల ఇరవై ఆరు పోస్టులు ఉన్నాయండి. స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్ ఏడు వందల ఆరు పోస్టులు, బయాలజీ తొమ్మిది వందల యాభై ఏడు, సోషల్ స్కూల్ అసిస్టెంట్ సోషల్ పదమూడు వందల అరవై ఎనిమిది. మరి అదేవిధంగా ఫిజికల్ ఎడ్యుకేషన్లో పదహారు వందల తొంభై ఒకటి, ఎస్జిటీలకు ఆరు వేల మూడు వందల నలభై ఒక పోస్టులు అండి. మొత్తంగా సుమారుగా పద్నాలుగు వేలు. మిగతావన్నీ residential, non residential model school వాటికి ఇవ్వడం జరిగిందండి. ఇవన్నీ చూస్తున్నాం. ఇప్పుడు కేటగిరీ వైజ్గా కూడా చూద్దామండి. ఇప్పుడు ఇంకా స్కూల్ అసిస్టెంట్ అదేవిధంగా లాంగ్వేజ్ పండితులకి సంబంధించి మొత్తం ఎన్ని పోస్టులు అన్నది విడుదల చేశారు. కానీ ఇంకా ఏ జిల్లాకి ఎన్ని స్కూల్ అసిస్టెంటు అన్నది స్పెసిఫిక్గా ఇంకా మెన్షన్ రాలేదండి. అఫీషియల్ వీడియో కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే మీకు వీడియో అయితే చేయడం జరుగుతుంది. Thank you for watching. Me Hari signing out.